హాయ్ అండి, నమస్తే. Welcome to AVK thoughts. Magha Pournami చాలా విశిష్టమైన రోజండి. కార్తీక మాసంలో పౌర్ణమి ఎంత విశిష్టమైనదో మాఘమాసంలో వచ్చే పౌర్ణమి కూడా అంతే విశిష్టమైనది. మాఘమాసం పౌర్ణమిలో మనకి లలిత అమ్మవారు జన్మించారు కనుక లలితా జయంతి అంటారు, magha pournami అంటారు, మహామాఘి అని కూడా అంటుంటారు. ఈ మాఘమాసం స్నానాదులకి చాలా ప్రత్యేకమండి. ఈ నదీ స్నానాలు, అలాగే సముద్ర స్నానాలు, ఇంట్లో స్నానాలు కూడా నియమాలతో చేస్తే మనకి దేవతలకున్న శక్తి తేజస్సు లభిస్తాయని ఎంతో ప్రత్యేకత ఉందని చెప్తూ ఉంటారు. అలాగే మనం ముందుగా అమ్మవారిని పూజించడానికి అమ్మవారి ఫోటోని అలంకరించుకొని తర్వాత కొంచెం ఆకులో బియ్యం వేసుకొని ఇలా పసుపు కుంకాలు వేసుకొని అమ్మవారి ఫోటోని దానిపైన కూర్చోబెట్టాలి. ఇలా కూర్చోబెట్టిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టాలి. ఇలా బొట్లు పెట్టిన తర్వాత మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమలను కూడా నిండుగా అదొక గిన్నెలో ఇదొక గిన్నెలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అమ్మవారి విగ్రహం లేకుంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయినా పెట్టి ఇలా చిట్టి గాజులతోటి అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజుల దండ కూడా సమర్పించాలి. ఇలా సమర్పించుకొని మన దగ్గర ఉన్న కామాక్షి దీపాన్ని కూడా అలంకరించుకొని ఇలా కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఇలా పూలతోటి అమ్మవారికి ఇష్టమైన పూలతోటి అలంకరించుకోవాలి. ఇలా అన్ని పూజనంతా పూజ కోసం ఈ విధంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైన గౌరీ అమ్మవారిని పసుపు ముద్దగా చేసుకొని అలంకరించుకొని గౌరీ అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. క్షీరదీపం పెట్టడానికి గజ పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ ఇలా ఆవు పాలు తీసుకొని తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని జలదీపం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత 18 ఆకులు వేసుకొని 18 ఎర్ర పూలతోటి ఆ దీపాన్ని కూడా అలంకరించుకొని 18 ఒత్తులు వేసుకోవాలి. ఈ దీపాన్ని కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దీపం కనుక ఇది కూడా వెలిగించుకోవాలి. ఇలా అన్ని అలంకరించుకున్న తర్వాత ఇలా వంటొత్తితోటి ఈ దీపాలన్నీ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత అమ్మవారికి ఇలా అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైన లలితా సహస్రనామాలు కానీ, లలిత అష్టోత్తరాలు కానీ, లక్ష్మీ అష్టోత్తరాలు కానీ చదువుకోవాలి. లేకపోతే శ్రీమాత్రే నమః అనుకున్నా సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ క్షీరాన్నం సమర్పించిన తర్వాత ప్రక్షాళన చేసుకొని సంప్రోక్షణ చేసుకోవాలి. ఇలా సంప్రోక్షణ చేసుకున్న తర్వాత అమ్మవారిని స్మరించుకుంటూ అక్షతలు వేసుకొని తర్వాత మనకున్న సమస్త కోరికలను తెలుపుకుంటే అమ్మవారు సంతుష్టురాలై మనకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. ఈ విధంగా పూజా విధానాన్ని జరుపుకోవాలి. ఇలా జరుపుకున్న తర్వాత అమ్మవారికి హారతినివ్వాలి. అక్షంతలు, పసుపు కుంకాలు వేసి ఇలా హారతినివ్వాలి. దీంతో పూజా విధానం ముగుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి సపోర్ట్ చేయండి.